Borders, two borders, blue colour borders. Saree అంతా డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ కలర్స్ చూడండి, మెయిన్గా చాలా మంచి కలర్స్ ఉంటాయి మీకు. ఇందులో ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చిన డిజైన్స్. ఇవి 80 కౌంట్ అండి. ప్రీవియస్గా మీకు చూపించిన శారీస్ అన్నీ 100 కౌంట్స్, ఇవి 80 కౌంట్ వస్తుంది. అంటే ఎవరైతే కొంచెం లో ప్రైజెస్లో కావాలి శారీస్ విత్ మాకు శారీ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కావాలంటే మీరు ఈ శారీస్ మీకు పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు Handblock Cotton Sarees చూపిపోతున్నాను. సో చాలామంది హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అడుగుతున్నారు. మీకు స్పెషల్గా ఈ వీడియోలో చూపించే మోడల్స్ అన్ని, డిజైన్స్ అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్సే చూపిస్తాను. మంచి మంచి డిజైన్స్, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న designs hand block cotton sarees. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ వస్తున్నాయండి. అండ్ ఇందులో బోర్డర్స్ చూసుకుంటే two borders, bottom and above border two కూడా సేమ్ బోర్డర్స్. శారీ అంతా కూడా మీకు కనిపించే ప్రింట్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. మీకు చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు బటర్ఫ్లై డిజైన్స్, సో సీతాకోక చిలకల డిజైన్స్ వచ్చింది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ కాంబినేషన్స్, లైక్ బోర్డర్స్కి వచ్చేసి సో మీకు శారీలో ఉన్న బాడీ పార్ట్ వస్తుంది. అండ్ బాడీ పార్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, బ్లౌజ్ కలర్. ఇలాగా మీకు కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైట చెంగు చూస్తే మీకు సో ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful colour with borders, two borders, blue colour borders. Saree అంతా డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ కలర్స్ చూడండి, మెయిన్గా చాలా మంచి కలర్స్ ఉంటాయి మీకు. ఇందులో ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా, లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇలాగా మీకు బ్లౌజెస్ కూడా మీకు సో మంచి క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ కానీ బోర్డర్ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ మాత్రమే వస్తుందండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఈ ఫొటోస్ కలెక్షన్స్ మీరు క్లియర్గా ఫొటోస్లో చూడాలనుకున్నా మేము పంపిస్తామండి. జస్ట్ మా నెంబర్కి మెసేజ్ చేసి ఈ కలెక్షన్స్ ఫొటోస్ మీరు చెక్ చేయొచ్చు. చాలామంది Bhavana Handlooms location, shop address అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట. సో బస్టాండ్ దగ్గర నుంచి సుగాలి కాలనీ, మార్కండే నగర్ దగ్గర రామాలయం టెంపుల్ అండి. సుగాలి కాలనీ దగ్గర రామాలయం టెంపుల్ అంటే మీకు ఆటోస్ ఉంటాయి. సో అడ్రస్కి మీరు రావచ్చు. లేదు మీకు గూగుల్ మ్యాప్స్లో మీరు చెక్ చేయాలన్నా గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. మీరు షాప్ దగ్గరికి వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. పైచింగ్లో వస్తుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ లొకేషన్స్, సో మా అడ్రస్కి దగ్గరలో కనుక మీరు ఉన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ దగ్గరికి రావడానికి ట్రై చేయండి. ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే భావన హ్యాండ్లూమ్స్లో ఉంటాయండి. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి.
ఇలా వస్తుంది. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఇలాగ బ్లౌజ్ కాటన్లో all types of varieties like Narayanpet sarees, Meena cotton sarees, Kanchi cottons, Gadwal శారీస్లో అయితే మీకు 899 రూపీస్ నుంచి 2200 వరకు మా దగ్గర మోడల్స్ ఉంటుంది. పైట్ చింగ్లా వస్తుంది. Cream colour border with green కలర్లో శారీ విత్ గొల్లబామ్మ డిజైన్ వచ్చింది. శారీలో మీకు మిడిల్ పార్ట్ శారీ అంతా కూడా గొల్లబామ్మ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, ఒక్కో శారీకి ఒక్కో డిజైన్ వస్తుందండి. సో బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీకు all over India free shipping ఉంటుంది. అండ్ ఇందులో ఇంకో colour, so pink colour, dark pink colour border. ఇవి కూడా రేర్ కలర్స్ అండి. ఇందులో వీడియోలో చూపించే శారీస్లో కొన్ని రేర్ కలర్స్ ఉండి చాలామంది అవే అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కొన్ని కలర్స్ మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చింగ్లా వస్తుంది. ఇందులో ఇంకొక beautiful so grey colour saree with pink కలర్లో మీకు మొత్తం చూడండి, grey colour border with pink colour saree. So blouse combinations మెయిన్గా బ్లౌజెస్ కానీ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కాబట్టి మీకు ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈ మోడల్లో లాస్ట్ డిజైన్ మీకు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అయిన తబలా డిజైన్ వస్తుంది. బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ మీకు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, క్లియర్గా చెక్ చేయండి. వీడియో చెక్ చేసి మీకు కావాల్సిన శారీ అనేది మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ శారీకి మీకు బోర్డర్స్ వచ్చేసి 2 బోర్డర్స్. ఇందులో కూడా మీకు కనిపించేదంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. శారీ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది with borders, 2 borders same. And blouse చూడండి మీకు. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీలో ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు సో 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so classical yellow colour with emerald green colour border వచ్చింది. ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడతారు. సో ఇవి కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఎల్లో కలర్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీలో ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ మీకు 80 సెంటీమీటర్స్, శారీ 5.50 మీటర్స్ వస్తుంది. Cream colour border with green colour, మీకు గ్రీన్ కలర్లో ఈ శారీ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో శారీస్ అయితే, ఎవరు మిస్ అవ్వద్దు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు సెలెక్ట్ చేసిన శారీ ఫోటో పెట్టి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ మీకు పార్సిల్స్ అనేవి టీటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ శారీకి ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs, so ఇవి 80 కౌంట్ అండి. ప్రీవియస్గా మీకు చూపించిన శారీస్ అన్నీ 100 కౌంట్స్, ఇవి 80 కౌంట్ వస్తుంది. అంటే ఎవరైతే కొంచెం లో ప్రైజెస్లో కావాలి శారీస్ విత్ మాకు శారీ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కావాలంటే మీరు ఈ శారీస్ మీకు పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. With borders, 2 borders same borders వచ్చి grey colour saree with blouse కూడా మీకు ఆల్ ఓవర్ బోర్డర్ కాంబినేషన్లోనే ఆల్ ఓవర్ మీకు డిజైన్ వస్తుంది. ఎంత మంచి కాంబినేషన్ చూడండి. 80 centimetres blouse.
అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. సో డిజైన్స్ చాలా బాగుంటాయి. వీటి ప్రైజెస్ మెయిన్గా చాలా రీజనబుల్ ఉంది, 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, వీటిలో కూడా కలర్స్ 5 కలర్స్ వస్తాయండి. Classical yellow colour, hand block design sari అంతా కూడా ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఎల్లో కలర్, సో నార్మల్గా శారీస్ ఎల్లో కలర్ ఇష్టపడుతూ ఉంటారు, బట్ ఈ శారీ డిఫరెంట్ అండి. మీకు డిజైన్ కానీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అంతా చాలా బాగుంది. అండ్ డైలీ వేర్కి మీరు యూజ్ చేయొచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎప్పుడు మీరు యూజ్ చేసే శారీస్ లాగా కాకుండా ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్, సో పింక్లో కూడా సో చాలా బాగుంది ఈ కలర్. అండ్ బ్లౌజెస్, మెయిన్గా బ్లౌజెస్ మీకు ఇలా వస్తున్నాయి. అండ్ ఈ శారీస్ మీకు చెప్పాను కదా, ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ చాలామంది సో మేము ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఈవినింగ్ వచ్చేటప్పటికి శారీ కలెక్షన్స్ అయిపోతున్నాయి, మేము వీడియో చెక్ చేయడానికి కుదరట్లేదు అని అడుగుతున్నారు. మీరు ఒకవేళ ఈవినింగ్ టైం ఇలాగా వీడియో చూస్తున్నట్టయితే మాత్రం మీకు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ మాకు మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాము. గ్రూప్స్లో మీకు డైలీ ఫొటోస్ పెడుతూ ఉంటామండి శారీ కలెక్షన్స్. మీరు ఒకవేళ వీడియో రావడానికి ముందే గ్రూప్లో చెక్ చేసి మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు గ్రూప్ నుంచి. పైట్ చింగిలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so orange colour combination. ఆరెంజ్లో కూడా కొంచెం లైట్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే చూడండి ఎంత బాగున్నాయో. సో మిస్ అవ్వకండి ఈ కలెక్షన్ మాత్రం ఎవరు కూడా. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. 80 కౌంట్ కాటన్స్ ఇవి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో. వీటి ప్రైజెస్ కూడా సో 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన hand block printed cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.